ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ వచ్చే ఫిబ్రవరి నెల నుంచి వారాహి యాత్ర ప్రారంభించనున్నట్లు ఆ పార్టీ సీనియర్ నేత నాదెండ్ల మనోహర్ తెలుపుతున్నారు. కొన్ని జోనల్ కమిటీలు ఏర్పాటు చేసి ఉత్తర కోస్తాకి, ఉత్తరాంధ్రకి, రాయలసీమకి ఇలా కొన్ని ఎన్నికల కమిటీలు ఏర్పాటు చేసి కొంతమందికి పదవులు ఇచ్చి జనసేన పార్టీని విస్తృతం చేయాలనేది పవన్ కళ్యాణ్ ఆలోచన విధానం. వారాహయాత్ర ద్వారా ఫిబ్రవరి నెల మొత్తం పూర్తి స్థాయి ప్రజల్లో ఉంటారని నాదెండ్ల మనోహర్ తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో రాజకీయం రసవత్తరంగా ఉంటుందని పరిశీలకులు భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఒకవైపు, చంద్రబాబు ఒకవైపు, అంటే ఇద్దరు పొత్తుగా కలిసి కొన్ని ఇలా యాత్రలు చేస్తారని, విడివిడిగా కూడా జనసేన.